ఈరోజు నేను carrot milk shake చూపిస్తున్నాను. ఇది క్యారెట్ తినని వాళ్ళు క్యారెట్తో పాలు పోసి మిల్క్ షేక్ చేసుకుంటే పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుంది. ఇది క్యారెట్లు సన్నగా తరిగేసి, అంటే చెక్కేసి చిన్న ముక్కలు చేసుకుని నీళ్ళు పోసి, అంటే వాటర్లో ఉడకనిచ్చుకోవాలన్నమాట. ఈ క్యారెట్లు ఉడకనిచ్చి తీసుకోవాలి. ఇది క్యారెట్ తినని వాళ్ళు పిల్లలకి క్యారెట్ ఎక్కువ పెట్టాలి కదా మనం, ఇందులో విటమిన్ ఏ ఉంటుంది. అట్లా క్యారెట్ తినని వాళ్ళు ఇలా జ్యూస్ చేసుకున్న క్యారెట్తో స్వీట్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ carrot milk shake చూపిస్తున్నా. పాలల్లో కలిపి సమ్మర్లో తాగితే చాలా బాగుంటుంది. ఏ సీజన్లో అన్నా తాగొచ్చు, ఇదేమి వేడి చలవ అని ఏమి ఉండదు. కానీ ఇది అందరూ తాగొచ్చు అనమాట, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తాగొచ్చు. చాలా బాగుంటుంది ఈ క్యారెట్ జ్యూస్ అనేది. ఇది ఇట్లా ముక్కలు కట్ చేసుకుని ఉడకనిచ్చుకున్నాక మనం ఈ ముక్కల్ని నీళ్ళు తీసేసి ఉత్త ముక్కలే మిక్సీ పట్టుకుంటాం అన్నమాట. ఇది చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట ఈ carrot milk shake అనేది. దీంట్లోకి మనం ముందుగా కొంచెం డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చు. కాజు, బాదాము, పిస్తా ఇట్లా మీ దగ్గర ఇంకేమన్నా ఉంటే అవి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. మనం ఇప్పుడు నీళ్ళు వడపోసేసి ఆ క్యారెట్ ముక్కల్ని మిక్సీ వేసుకుంటున్నాం అన్నమాట. మనం 3 క్యారెట్లు వేసుకున్నాము. 3 గ్లాసులు పాలు పోసుకుంటే ఇందులో గ్లాసుకి 2 స్పూన్లు చొప్పున షుగర్ వేసుకోవాలి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు కాజులో డేట్స్ ఉంటాయి కదా, ఖర్జూర పండు గింజ తీసేసి ముక్కలు కట్ చేసి వీటితో పాటు మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా అది కూడా వద్దనుకుంటే బెల్లం కూడా సన్నగా తరిగి పౌడర్ చేసి ఈ క్యారెట్ ముక్కలతో పాటు మిక్సీ పట్టుకోవచ్చు అన్నమాట. ఆ క్యారెట్ ముక్కలు అది ఎవరికి ఇష్టమైతే వాళ్ళు, షుగర్ అయితే షుగరు, డేట్స్ కావాల్సిన వాళ్ళు డేట్స్, లేదా బెల్లము ఏదో ఒకటి ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట ఈ క్యారెట్ ముక్కలతో పాటు. అప్పుడు పాలు చల్లారి పెట్టుకోవాలి. కాసిన పాలు ముందుగా ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు, లేదా ఇది తయారు చేసి అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అన్నమాట. చల్లారిన పాలు కూలింగ్ పాలలో మనం చేసుకున్న పేస్టు మిక్సీ అందులో వేసేసుకుని మిక్స్ చేసుకున్న పేస్ట్ వడబోసుకోవాలన్నమాట. అంటే మనం యాలకు పొడి వేసాం కదా, యాలక్కాయలు వేసిన మళ్ళీ తుక్కు వస్తుంది.
అది తీయటానికి 2 ఇలాచీలు వేసాం కదా, అది దానికోసం వడపోసుకుంటున్నాము. ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు మామూలుగానే మిక్స్ చేసేసుకుని పాలు కలిపేసుకోవచ్చు. మేము ఇందులో ఇలాచీ వేసామన్నమాట. ఇలాచీ షుగర్ యాడ్ చేసి మిక్సీ చేసుకున్నాం కదా, అది ఇలా వడపోసుకుంటున్నాం అన్నమాట. ఆ తుక్కు అనేది పైకి వచ్చేస్తుంది బయటికి. బాగా వడపోసుకోవాలి. అందులో గిన్నెలు ఏమీ లేకుండా వడపోసుకుంటే, తుక్కు లేకుండా వడపోసేసుకుంటే మనం అప్పుడు చక్కగా రెడీ అయిపోయినట్టు అనమాట. పాలంతా వస్తుంది కిందకి, పాలతో జ్యూస్ అంతా పిప్పి ఇట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం ఒక గాజు గ్లాసులో పోసుకొని చక్కగా డ్రై ఫ్రూట్స్ కలుపుకుంటాం అన్నమాట. డ్రై ఫ్రూట్స్ పడని వాళ్ళు పౌడర్ కూడా చేసుకుని వేసుకోవచ్చు అనమాట. తాగుతుంటే ముక్కలు పంటకు అడ్డు పడుతుంది, లేకపోతే చిన్నపిల్లలకి గమ్మున మింగేస్తారు నా వల్లేరు అట్లా అనుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ పౌడర్ కింద మిక్స్ చేసుకుని కూడా దాంట్లో కలుపుకోవచ్చు అన్నమాట. ఇది కాజు పిస్తానే కాకుండా బాదం కాకుండా ఇంకేమన్నా ఇంట్లో ఉన్నా ఆ సీడ్స్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. అది తాగటానికి చాలా బాగుంటుంది. ముక్కలు అవి కాజు పిస్తా అవి అక్కర్లేదు అనుకున్న వాళ్ళు పౌడర్ చేసేసుకోవచ్చు. అది కూడా అవసరం లేదనుకొని ఇది చక్కగా ఇట్లాగా వడబోసేసుకున్నాక గాజు గ్లాసులో పోసుకుని కూలింగ్తో సర్వ్ చేసుకోవాలి. ఇది కూలింగ్ ఉంటేనే చాలా బాగుంటుంది. ముందుగా అన్న పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదు ఇదంతా తయారయ్యాకన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే బాగుంటుంది. మనకి కొంచెం 2 డేస్ ముందే గెస్ట్లు వస్తున్నారంటే ఈ పేస్ట్ ఒకటి రెడీ చేసి పెట్టుకోవచ్చు. క్యారెట్ ముక్కలు ఉడకబెట్టేసుకుని పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం గెస్ట్లు వచ్చినప్పుడు చల్లని పాలు ఇందులో కలుపుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు గెస్ట్లు అంటే ఎక్కువ పని ఉంటుంది కదా అదే రోజు మనకి. ఇది ముందుగానే మనం పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూలింగ్ పాలు అందులో కలిపేసుకొని ఈ బాదం ముక్కలు డ్రై ఫ్రూట్స్ అవి రెడీ పెట్టుకుంటే అప్పటికప్పుడు కూడా ఇన్స్టెంట్గా ఈ జ్యూస్ రెడీ చేసి ఇచ్చుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, అందరూ తాగొచ్చు.